అందరం చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని అర్పిద్దాం.
అందరం కలిసి.
నీ సన్నిధిలో మోకరించి నేను వెను తిరగను నాన్న, నీ వెను తిరగను. నీ సన్నిధిలో మోకరించి తండ్రి ప్రభువా, నీ నామమును ఎత్తిపట్టి నీ నామమును ఘనపరుస్తూ ప్రభువా, ప్రభువా మీకు సాక్షులుగా ఉండుటకు ప్రభు మమ్మల్ని అభిషేకించండి, మమ్మల్ని ముట్టండి ప్రభు. ఎటువంటి గాయమైన మా హృదయ గాయాలను మీరు ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, మీరు మాకు తండ్రి అయిన దేవుడు ప్రభువా. దేవుడు, మీ నామమును బట్టి మాకు సంతోషం, మీ నామమును బట్టి మాకు సమాధానం తండ్రి. మీ నామమే ప్రభువా తండ్రి, మీరు తప్ప వేరే తండ్రి లేరు, మీరు తప్ప వేరే దేవుడు లేరు నాన్న. మా హృదయములను ప్రభు తెరిచి మా ఆకాశం తట్టున్న నా దేవుని నేను స్తుతి. అధికాల వరకు ప్రభు మమ్మల్ని రక్షించి అభిషేకించి నీ రక్తముతో తండ్రి మమ్మల్ని కడిగిన దేవుడవయ్యా తండ్రి, మమ్మల్ని పిలుచుకున్న దేవుడవు నాన్న. నీ సన్నిధిలో మేము ఇప్పుడు మోకరించి మా హృదయం ప్రార్థిస్తున్నాము ప్రభు.
ఆశ కలిగి ఉంటాడు.
బాగా ప్రిపేర్డ్ అయ్యాడు టీంతోనే. ఆ సమయంలోనే he got the chance, కానీ ఆయన కి జబ్బు వచ్చి, like he has got a serious disease.
ఆయనకెంతో భయంకర దేవా మిమ్మల్ని
God, Lord, you said it is not by our power, not by my strength, but by your spirit.
దేవా, ఈరోజు ఈ సమయం.
దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఊపిరాగే వరకు. ఇప్పుడు మరోసారి ఊపిరాగే విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట. మీరు చెప్పండి గట్టిగా. నిన్ను మించిన దేవుడే. అబ్బా, ఎంత దేవుడు, మంచి దేవుడు. మరొకసారి ఓ నిన్ను మించిన, ఇంకోసారి నిన్ను మించిన. అందుకే నేనుండలేనయ్యా.
ఇంకా ఇంకా దగ్గరగా.
ఇక నా ఊపిరి కూడా ఆగిపోతుంది. నా మరణం అంటే ఏంటని చాలా దగ్గర నుంచి చూశాను. ఇక పోలీసులు లాగుతున్నారు, కింద నుంచి లాగలేరు కదా, పైనుంచే లాగగలుగుతారు. కింద మేము ఉన్నాం. అలా చాలామంది లాఠీ చార్జ్ చేయడం వల్ల కొద్ది ఫ్లో తగ్గింది, లేపుతున్నారు. మాకు ఆల్రెడీ మా ఊపిరి ఆగిపోతున్న పరిస్థితి. ఇక నా పైన ఇంకా 5 వరుసలు తీశారు, ఇంకా 5 వరుసలు ఉన్నాయి. ఏమనుకున్నాడేమో ఒక పోలీసు, నా పైన ఆయన దృష్టి పడింది, పట్టుకొని నన్ను గట్టిగా లాగేశాడు. ఇంకా కూడా నా ప్యాంట్ ఇక్కడ మరకలు ఉంటాయి, మొత్తం ఆ స్కిన్ అంతా పోయి వైట్ బోన్లా కనబడింది. ఇప్పటికీ ఆ మరకలు చూస్తే పిల్లలు భయపడతారు, డాడీ ఏమైంది అని అంటారు. ఇక నన్ను లేపిన తర్వాత నేను నడవలేకపోయాను, గోడలు పట్టుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళలేను, అందరూ ఎదురొస్తున్నారు. వెళ్ళి అలా మొత్తం కమిలిపోయింది నా బాడీ. పైన చివర ఎవ్వరూ నన్ను ముట్టుకొని ప్రాంతంలోకి వెళ్ళి పైన మెట్ల మీద కూర్చొని అదంతా అయిపోయిన తర్వాత మళ్ళా అలా పాక్కుంటూ మా ఫ్రెండ్ ఫోన్ చేస్తే అతను వచ్చి ఇంటికి తీసుకొచ్చాడు. అటువంటి గొప్ప పరిస్థితిలో నుంచి, మరణం నుంచి దేవుడు నన్ను కాపాడాడు. సో ఇది ఒక నా
చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత.
ఎంత బలమైన బరువైన మహిమను ఆయనకి ఇస్తావో నాకు తెలియదు, కానీ ఒక్క నిమిషం ప్రార్థన చేస్తావా? మహోన్నతుడా, వందనాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం నాయన. ఎంత మంచి దేవుడు ప్రభా. పాడైపోతున్న మా జీవితాన్ని పెట్టుకొని మరీ డబ్బులు ఖర్చు పెట్టాము, మా జీవితాన్ని ఎంతో పాడు చేసుకున్నాం. ఎప్పుడైతే ప్రభువు కనెక్ట్ అయ్యామో మేమందరం రక్షించబడి సంతోషంగా ఉంటా ఉన్నాం. ఈ వయసులో మీరు కూడా దేవునికి కనెక్ట్ అయి ఉంటారా? మీరు కనెక్ట్
ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
శరణం నీ చరణం, శరణం నీ చరణం, ఓ శరణం నీ అయ్యా, నీ దగ్గర వందనాలు తండ్రి.
అక్క ప్రార్థన చేస్తావా? డియర్ సిస్టర్ ప్రార్థిస్తావా? నీ కొరకే, నా కొరకు కాదు. నీ జీవితం మంచి సక్సెస్ఫుల్గా ఉండాలంటే, నువ్వు ఆనందంగా ఉండాలంటే, నువ్వు సమృద్ధిగా ఉండాలంటే, నీ కుటుంబం నీవు సంతోషంగా జీవించాలంటే ఒక్కసారి నోరు పైకెత్తుతావా? నువ్వు వందనాలు చెప్తావా? ఇది చాలా ప్రశస్తమైన దినము. నీ సమస్యను తీసివేయడానికి ఆయన ఉన్నది. నువ్వు ఆయన్ని స్మరించు, హృదయపూర్వకంగా స్మరించు. అక్క, డియర్ చెల్లి, డియర్ బ్రదర్, అవునయ్యా.
శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం,
నీ మీరు కూడా
శరణం నీ శరణం. ఇదిగో దేవా నా జీవితం.
స్తుతించడం మంచిది, యెహోవాను స్తుతించడం మంచిది. నీ కొరకు ఏర్పాటు చేసిన ప్రతి దాన్ని బట్టి స్తుతులు. ఓ వందనాలు ప్రభు, వందనాలు, వందనాలు,
ఇదిగో దేవా నా జీవితం,
వందనాలు ప్రభు, వందనాలు, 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 వందనాలు ప్రభు, వందనాలు నాయన, వందనాలు.
ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
ప్రార్థిద్దామా? స్వరమెత్తి
నర్సరీ
బ్రతుకుతూ మాకు నాకు నేర్పండి ప్రభు. వచ్చిన మా కుటుంబాలందరి మీద నీ ఆత్మ నుంచండి నాయన. మా సంఘ సరిహద్దులు విశాలపరిచే దేవుడా నాయన. మా యవనస్తుల బిడ్డలు అనేక మంది తీసుకొచ్చారు నాయన. ఈ బిడ్డలందరి చుట్టూ మీ కంచె.
దయచేయండి. మేము ఫలించాలి ప్రభా. మంచి ఆత్మీయ పంటను మాకు దయచేయండి. ఈ దినము జరిగించిన కూటమి వల్ల గొప్ప విజయాన్ని మాకు ఇస్తా ఉన్నారు, గొప్ప బలాన్ని మాకు ఇస్తా ఉన్నారు. ఎల్లవేళలా నీతో కనెక్ట్ అయి ఉండగలిగే కృపను దయచేయమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
కలల ఉన్నది నేనేనా అన్నది నిజమవుతున్నది, నీవు నాతో అన్నది. కలల ఉన్నది నేనేనా అన్నది నిజమవుతున్నది, నీవు నాతో అన్నది. నిరాశల నిధిలోన ఉషోదయం వచ్చింది, యేసుని ప్రేమే నన్ను బ్రతికించెను. నిరాశల నిశిలోన ఉషోదయం వచ్చింది, యేసుని ప్రేమే నన్ను బ్రతికించెను. కలల ఉన్నది నేనేనా అన్నది నిజమవుతున్నది, నీవు నాతో అన్నది. మనుషులంత మనసే గాయపరచి పురుగల్లే నన్ను నలిపేయ జూచినా, మనుషులంత మనసే గాయపరచి పురుగల్లే నన్ను నలిపేయ జూచినా, సూర్యుడల్లే వచ్చినావు, నాకు ముందు నిలచినావు, నాకు బలము ఇచ్చినావు, ఆయుధంగా మార్చిన చల్లని నీడలో నిత్యము నిలువని తారారా. కలల ఉన్నది నేనేనా అన్నది నిజమవుతున్నది, నీవు నాతో అన్నది. కలల ఉన్నది నేనేనా అన్నది నిజమవుతున్నది నీవు.